అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరించడం అనేది దేవీ నవరాత్రుల్లో ఒక ముఖ్యమైన ఘట్టం. మరి అటువంటి రోజు వెలిగించుకునే కందదీపం, మరి ఈ దేవీ నవరాత్రుల్లో ఏ రోజున ఈ పూజను చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, కందదీపాన్ని వెలిగించవచ్చా ఈ నవరాత్రుల్లో, ఈ కందదీపం ఎటువంటి ఎలా వెలిగించుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ రోజున పూజ అయిన తర్వాత కూరగాయలతో అమ్మవారిని శాకాంబరిగా పూజ చేస్తుంటాం కనుక ఈ కూరగాయలు ఏం చేయాలి, దీపాన్ని వెలిగించిన కందని ఏమి చేయాలి, ఇటువంటి ఎన్నో ముఖ్యమైన విషయాలను షేర్ చేస్తూ ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చానండి. మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవీ నవరాత్రుల్లో దసరాలో పది రోజులు కూడా పది అలంకారాల్లో, అంటే ముందుగా నవరాత్రుల్లో తొమ్మిది అలంకారాల్లో అమ్మవారిని ఆరాధిస్తూ దసరా విజయదశమి రోజున పదవ రోజు అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. అటువంటి దేవీ నవరాత్రుల్లో ఒక్క రోజైనా అమ్మవారికి మనం పూజించవలసింది శాకాంబరి రూపంలో. అమ్మవారు మనందరికీ కూడా అన్నపానాదులను భిక్షగా పెడుతూ కూడా మన ఆకలి దప్పులు తీర్చే ఆ దుర్గమ్మ తల్లిని శాకాంబరిగా ఒకరోజు పూజించడం అనేది చాలా మంచి విషయం అండి. అయితే నేను ఇక్కడ కొన్ని కూరలన్నీ తీసుకున్నాను. అయితే ఈ కూరలన్నింటినీ ఒకసారి వాష్ చేసేసుకొని నేను గుచ్చుకుంటున్నానండి. అమ్మవారి పటానికి మాలగా, అంటే అమ్మవారికి శాకాంబరి అలంకారంలో అమ్మవారిని ఆరాధిస్తున్నాం కనుక ఇక్కడ తాడుకు కూడా పసుపు రాసుకొని, ఒక దారానికి పసుపు రాసుకొని, ఇలా కొంచెం పెద్ద సూది తీసుకొని నేను ఏవైతే వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా ఆ కూరగాయలన్నింటినీ తీసుకున్నానో ఆ కూరలన్నింటినీ కూడా ఈ విధంగా మాలగా గుచ్చుకుంటున్నాను. అయితే వీటిని ఇన్నే వాడాలి అంటే తొమ్మిదే వాడాలి, పదకొండు వాడాలి, లేదా మూడు రకాలు వాడాలి, ఇన్నే గుచ్చాలని లెక్కేమీ లేదండి. అమ్మవారికి మీ దగ్గర ఉన్న వస్తువులతో మీరు ఎన్ని అలంకరించగలిగితే అమ్మవారిని ఆ రూపంలో అలంకరించవచ్చు. ఇక్కడ నేను కూరల్ని ఒక మాలగా కూడా వేశానండి. టమాటాలతోనూ అలాగే బెండకాయతోనూ నేను అమ్మవారికి మాలగా వేశాను. ఆ తర్వాత నిమ్మకాయ మాల కూడా మనం తెలిసిందే, దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధించే రోజుల్లో నిమ్మకాయ మాలను సమర్పిస్తూ ఉంటాము. నేను ఒక వీడియో కూడా డీటెయిల్గా షేర్ చేస్తున్నానండి దాని గురించి. ఆ నిమ్మకాయలను కూడా ఈ విధంగా మాలగా వేశాను ఈ విగ్రహానికి. ఆ తర్వాత ఎర్రటి గాజుల మాలను కూడా అమ్మవారికి సమర్పించాను. ఇక అలాగే మనం శాకాంబరిగా అంటే కూరగాయలు మనం ఆకలి దప్పులు తీర్చుకోవడానికి ఏ వస్తువులైతే వాడతామో వాటిని అమ్మవారి ముందు ఉంచొచ్చు. ఇక్కడ మనం పండ్లు తింటూ ఉంటాం, డ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటాము, అలాగే కూరగాయలు తింటూ ఉంటాము, ధాన్యము అంటే బియ్యం తింటూ ఉంటాము వండుకొని, ఇలా రకరకాలుగా మనం తినే పదార్థాలు ఏవైతే అమ్మవారికి మనం పెట్టగలమో సమర్పించగలమో మన ఇంట్లో ఏ మన శక్తి మేరకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ శాకాంబరి అలంకారంలో అమ్మవారిని ఆరాధించవచ్చు. అయితే ఈ రోజున కందదీపం అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. మన వారాహి నవరాత్రుల్లో కందదీపాన్ని వెలిగిస్తూ ఉంటాం, మరి దేవీ నవరాత్రుల్లో కూడా కందదీపాన్ని వెలిగించచ్చా అంటే శాకాంబరిగా అమ్మవారిని పూజిస్తున్న రోజుల్లో కందదీపం వెలిగిస్తే కనుక చాలా మంచిది. ఇటువంటి చిన్న కంద తెచ్చుకోండి.
కంద దొరికితే ఇటువంటి చిన్న కంద ఇంకా చాలా చిన్న చిన్నవి దొరుకుతాయి. ఒకవేళ లేదంటే కనుక మీరు కొంచెం చిన్న ముక్క కట్ చేయించుకుంటే ఆ ముక్క మనకి ఇట్లా నిలబడి ఒక ప్లేట్లో కానీ లేకపోతే బియ్యం కానీ పోసుకొని ఆ ప్లేట్లో నిలబడి చిన్న హోల్ లాగా చేసుకొని మనకు గుంతలాగా దాంట్లో ఆయిల్ పోసుకొని దీపం వెలిగించేలా ఏర్పాటు చేసుకున్నా పర్లేదు. నేనైతే కందని ఈ విధంగా రాసిన తర్వాత చిన్న హోల్ లాగా చేసుకున్నాను పైన. ఆ తర్వాత బొట్లన్నీ పెట్టుకొని ఈ దీపం కోసం ఒక కుందులాగా వాడుతున్న ఈ కందని ఈ విధంగా అలంకరించి అమ్మవారి ముందు పెడుతున్నాను. అయితే ఈ అడుగున మీరు బియ్యం అయినా పోసుకోవచ్చు, నేనైతే తమలపాకు వేసి పెట్టానన్నమాట. ఇక ఆ తర్వాత ఇక్కడ నా దగ్గర ఉన్న పండ్లు అలాగే కూరలతో అమ్మవారిని అలంకరించిన తర్వాత మొదటిగా ప్రతిరోజు మనం పూజ చేస్తున్నట్టుగానే గణపతిని ఆరాధించాలి. అలాగే మనకెప్పుడు కూడా మన ఇంట్లో ఆహార కొరత అనేది ఉండకూడదు. మనం అవసరమైతే ఇంకో పది మందికి మన చేతులతో పెట్టే పరిస్థితి అమ్మవారి మనకి ఇవ్వాలి అని కోరుకుంటూ గణపతికి కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడమని స్వామివారికి నమస్కారం చేసుకొని ఇక్కడ చిన్న చిన్న చెంబులతో ధనము ధాన్యము, మనం ఏమి కావాలన్నా ధనం కావాలి ఖర్చు పెట్టడానికి, ఆ ధనంతో కొనుక్కున్న వస్తువులను మనం తిని ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ విధంగా ధనము ధాన్యము కూడా చిన్న చిన్న నేను పాట్స్తో అమ్మవారి ముందైతే ఆ చిన్న చిన్న ఇత్తడి చెంబులతో పెట్టాను. ఇక ఆ తర్వాత ఆవు నెయ్యి వేయచ్చు లేదా మామూలు నువ్వుల నూనె వేసి ఈ కంద దీపాన్ని కూడా వెలిగించి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఈ కందకి కూడా నమస్కారం చేసుకుని దీపం లక్ష్మీ స్వరూపం, దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపానికి నమస్కారం చేస్తున్నా అంటే సాక్షాత్తు ఆ భగవంతునికి నమస్కారం చేస్తున్నట్టు ప్రత్యేకమైన ఈ కంద దీపాన్ని ఈ విధంగా వెలిగించి ఇక ఆ తర్వాత అమ్మవారికి మీ దగ్గరున్న ఏవైతే కూరలు ఉంటాయో, ఏవైతే తిన తినే పదార్థాలు ఉంటాయో వాటితో అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. ఇక్కడ శాకాంబరి అంటున్నాం కాబట్టి అన్ని రకాల కూరలతో కూడా అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. అయితే కొంతమంది ఆకుకూరలు కూడా తెచ్చుకుంటాం కదా, ఆకుకూరలు కూడా అమ్మవారి దగ్గర పెట్టచ్చు. అలాగే ఈ విధమైన కూరలన్నిటినీ కూడా మనము అమ్మవారి దగ్గర పెట్టి ఏవైతే అమ్మవారికి సమర్పిస్తున్నామో అవన్నీ కూడా మన ఇంట్లో ఎప్పుడూ నిండుగా ఉంటాయట. మరి ఈ అలంకారాన్ని ఏ రోజున వేయాలి అని అంటే దేవి నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అన్నభిక్షను ప్రసాద ప్రసాదం మనకి పెడుతూ అమ్మవారు సాక్షాత్తు ఆ పరమశివుడికే జ్ఞానభిక్ష రూపంలో అన్నప్రసాదాన్ని పెట్టిందట. అటువంటి అన్నపూర్ణాదేవి అలంకారం రోజు ఈ శాకాంబరి వేసుకుంటే కనుక చాలా మంచిదండి. అమ్మవారికి కూరలతో పూజ చేస్తే చాలా మంచిది. లేదంటే కనుక పంచమి రోజు కానీ కందదీపాన్ని ప్రత్యేకంగా వెలిగిస్తున్నాం కాబట్టి ఇలా అన్నపూర్ణాదేవి అలంకారంలో దేవీ నవరాత్రులు మూడవ రోజు, లేదంటే కనుక ఐదవ రోజు మనము చండీమాత అలంకారంలో పూజిస్తున్నప్పుడు కూడా కందదీపాన్ని వెలిగించుకోవచ్చు. అంటే పంచమి రోజు అనమాట. ఈ విధంగా మనము పూజని ఈ దేవీ నవరాత్రులో ఎప్పుడైనా చేసుకోవచ్చు. నవరాత్రులు అనేవి అమ్మవారి శక్తి ఆరాధనకు ముఖ్యమైన రోజులు కాబట్టి ఈ నవరాత్రులో ఎప్పుడైనా అమ్మవారిని ఒక్కరోజు శాకాంబరిగా అలంకరించుకోవడం అనేది చాలా విశేషకరమైనది. కాబట్టి ఈ రోజుల్లో మీరు దేవీ నవరాత్రుల్లో మనకి ఎప్పుడైనా ఈ కందదీపాన్ని వెలిగించుకొని అమ్మవారిని శాకాంబరిగా పూజించవచ్చు. ఈ విధంగా మన దగ్గర ఉన్న కూరల్ని, పండ్లని ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టి అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకొని మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఆహార కొరత అనేది ఉండకూడదు, ధనధాన్యాలకు లోటు ఉండకూడదు.
మనకి ఎప్పుడు కూడా ఆకలి దప్పులు అనేవి తెలియకూడదు, అంటే ఆకలి కొరత, ఆకలి బాధలు అనేవి ఉండకూడదు అని నమస్కారం చేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజనే చేసుకోండి. ఈరోజు అమ్మవారికి పూర్ణాలు, అన్నంతో సంబంధించిన పదార్థాలు, శాకాన్నం కూడా పెట్టచ్చు, కదంబం పెట్టచ్చు అమ్మవారికి. ఇవన్నీ కూడా ఏవైతే మీరు నైవేద్యాలు వండగలుగుతారో అవన్నీ కూడా, అంటే కొన్ని కూర ముక్కలన్నీ వేసి చిన్న పులుసులాగా పెడుతుంటారు, అటువంటిది పెట్టచ్చు. శాకాన్నం, కదంబం, దద్దోజనం, పులిహోర ఇటువంటివి ఏవైనా సరే అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఈ విధంగా శాకాంబరిగా ఒక్కరోజునే పెట్టుకోవాలి. తర్వాత ఈ కూరలన్నిటినీ కూడా మనము ఏదైనా దేవాలయంలో ఎవరి దగ్గర వెళ్ళి పంచిపెట్టచ్చు. మన ఇంట్లో కొన్ని కూరలు ఉంచుకొని అవి మనం ప్రసాదం కింద వండుకొని తినాలి. ఎవరికైనా పంచిపెట్టచ్చు, పేదవారికి పంచిపెట్టచ్చు. వీటితో పాటు కొన్ని బియ్యం అనేది తీసుకొని ఎవరికైనా స్వయంపాక దానం కింద బ్రాహ్మణుడికి ఇవ్వచ్చు, పేదవారికి ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ కూరలను అయితే చేయాలి. అంటే మనమే తినకుండా అమ్మవారికి పూజ చేసిన కూరలు అని అంటే అవి మనకి మహాప్రసాదంతో సమానం కనుక ఇవి ఎవరికైనా దానం కూడా చేయొచ్చు అనమాట. కొంతమంది ఎక్కువ కూరలతోనూ ఆకుకూరలతోనూ మన అమ్మవారికి అన్ని అలంకరణ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అవన్నీ అలా పంచి పెడుతూ ఉంటారనమాట అమ్మవారి ప్రసాదం కింద. అప్పుడు అలాంటప్పుడు ఒక్క అమ్మవారికి పూజ వాడిన ఈ కూరల్లో ఒక్క కూరగాయ దొరికినా మనకు ఆనందమే కదా. అలా ఎవరికైనా పంచిపెట్టచ్చు, మీ ఇంట్లో కూడా వాడుకోవచ్చు. అయితే అమ్మవారికి వేసిన నిమ్మకాయల మాల అనేది ఇది శాకాంబరి దేవి అలంకారంలో వేసిన నిమ్మకాయలు కాబట్టి ఈ నిమ్మకాయలు కూడా ఇంట్లో నిరభ్యంతరంగా వంటలు వాడుకోవచ్చు. ఈవెన్ కంద ఉంది చూసారా, ఆ కంద కూడా ప్రత్యేకంగా అమ్మవారికి దీపారాధన కోసం చేశాము శాకాంబరి దేవి అలంకారంలో కాబట్టి ఆ కందను కూడా ఇంట్లో మనం కూరగా వండుకోవడానికి నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఒకవేళ అలా కంద తినము అని అనుకుంటే కనుక ఎక్కడైనా మట్టిలో పాతి పెట్టండి. కందని ఎందుకు దీపం కింద వాడతాము అని అంటే కందకి అది వారాహి నవరాత్రులు అవ్వచ్చు, లేదా మనకి పోలాల అమావాస్య కావచ్చు, ఇలాంటి ప్రత్యేకమైన పూజలు అప్పట్టు అవ్వచ్చు, శాకాంబరి దేవిగా అవ్వచ్చు. అమ్మవారిని ఆరాధిస్తున్నప్పుడు కంద దీపాన్ని ఎందుకు పెడతామంటే కందకు చుట్టుపక్కల పిలకలు ఉండటం వల్ల భూమిలో పెట్టినప్పుడు అవి అలా విస్తరించి బోళ్ళు చెట్లు పుట్టుకొస్తాయి. అలా వస్తాయి అని అంటే మనకి మన ఇంట్లో వంశవృద్ధి కూడా అలా అవుతుంది, మన పిల్లలు కూడా అంత బాగా ఎదుగుతారు అని నమ్ముతారు. కాబట్టి కందని దీపంగా వాడుతూ ఉంటాం. కాబట్టి వేరే వెజిటేబుల్ మళ్ళీ ఆ దుంప ఈ దుంప అనకండి, కంద దొరికితే తెచ్చుకోండి. లేదనుకోండి నవధాన్యాలు ఒక ప్లేట్లో పోసుకుని దాని మీద ఒక చిన్న మట్టి ప్రమిద అలంకరించి పెట్టుకొని ఆ మట్టి ప్రమిదలో ఒత్తులు వేసి మీరు ఆ నవధాన్యాల దీపం కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే కంద ఒకవేళ అందరికీ దొరక్కపోతే. కాబట్టి ఈ విధంగా శాకాంబరి అలంకారాలు అమ్మవారిని ఆరాధించాలి. మనకి ఈ దసరా దేవి నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అక్టోబర్ ఐదు మనకి అన్నపూర్ణాదేవి కాబట్టి అన్నపూర్ణాదేవి అవతారాల్లో అమ్మవారిని ఆరాధిస్తున్నప్పుడు ఈ శాకాంబరిగా అమ్మవారిని పూజించవచ్చు, ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. లేదంటే కనుక మీరు ఈ నవరాత్రుల్లో పంచమి రోజు కానీ మిగతా ఏ రోజులైనా అమ్మవారికి ఈ దీపాన్ని వెలిగించుకుని ఒక్క పూటైనా మీ దగ్గర ఒక రకం కూరగాయ ఉందనుకోండి, అదొక్కటైనా అమ్మవారి దగ్గర పెట్టి అలంకరించి పూజని చేసుకోండి. ఆ రోజు మీరు శాకాంబరి దేవి రూపంలో అమ్మవారిని ఆరాధించిన వాళ్ళు అవుతారు. ఇదండి ఇవాల్టి వీడియో, శాకాంబరిగా అమ్మవారిని ఆరాధించే పద్ధతి.
మరి ప్రత్యేకంగా దేవీ నవరాత్రుల్లో మనం ఈ విధంగా కుంకుమ పూజ అనేది ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటాము. అలాగే రకరకాల అలంకారాలు అమ్మవారి ఆరాధిస్తున్న ఈ రోజుల్లో ఈ శాకాంబరిగా అమ్మవారిని ఆరాధించే విధానము, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ కూరలు అవన్నీ కూడా మరుసటి రోజు అమ్మవారి దగ్గర మంగళ శుక్రవారం అయినా పటాన్ని కదిలించం, కానీ కూరలు అవన్నీ కూడా తీసేసుకోవచ్చు కాబట్టి మనం ఈ కూరలన్నీ మళ్ళీ తిరిగి వెంటనే వాడుకోవచ్చు అనమాట. ఇదండి ఇవాల్టి వీడియో ఇన్ఫర్మేషను. ఈ వీడియో మీకు తప్పనిసరిగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. దేవీ నవరాత్రుల్లో ఏ రోజుకు ఆ రోజు పూజా విధానాన్ని ముందుగానే మీకు షేర్ చేస్తూ వస్తున్నానండి. ఏ రోజు ఏ అలంకారాలు చేయాలి అనేది ఆ వీడియోస్ అస్సలు మిస్ అవ్వకుండా ఉండటం కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. నమస్కారం.